చాలా తక్కువ. ఒక హాస్పిటల్ లేదు, ఒక నర్సింగ్ హోమ్ లేదు, ఒక డాక్టర్ లేదు, ఒక సూపర్ సరైన యాక్సెస్ లేదు. యాక్సెస్ కోసము అండర్ బ్రిడ్జ్, పాత మార్కెట్ యార్డ్ రోడ్డుకి ఒక అండర్ బ్రిడ్జ్ ప్రపోజల్ పెడితే బాగుంటుందని చెప్పేసి దాన్ని చాలామంది అది అదిగాని వచ్చిందనుకోండి, లారీలు బస్సులు లేకుండా only four wheelers, two wheelers, ఆటోలు అటుపక్క నుంచి ఇటుపక్క వస్తే యాక్సెస్ వచ్చిందనుకో ఇటుపక్క డెవలప్ అవుతుంది, టౌన్ అంతా అటుపక్క డెవలప్ అవుతుంది, ఇటుపక్క డెవలప్ కావడం లేదు. అదొకటి ఆల్రెడీ ప్రపోజల్ ఉంది. అమరావతి నగర్ నుంచి స్ట్రైట్గా మెయిన్ రోడ్డు మార్కెట్ పోయేకి అక్కడ కొద్దిగా డైవర్ట్ అయింది. మార్కెట్ పోయే బండ్లు, ఎద్దుల బండ్లు కానీ, పత్తి కానీ వచ్చేటి కానీ పోయేటి కానీ ఇక్కడ డైవర్ట్ ప్రాబ్లం వచ్చి వాళ్ళు అరెస్ట్ కావడం, అది కావడం, ఇది కూడా పెండింగ్ పడింది. అది రెండు వేల పద్నాలుగులోనో పదహైదులోనో మళ్ళా దాని గురించి ముందుకు వచ్చినారు. దాని మీద ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇక్కడ ఉండే మెకానిక్లు డబ్బులు కూడా కట్టినారు. అది అది ఏదో ఒక అడ్వకేట్ ఒక ఇరవై.
MLA అయిన తర్వాత ఏదో కొద్దిగా సాటిస్ఫై అయినట్టుంది, కొంచెం పర్లేదులే వీడు కూడా ఎమ్మెల్యే అయినాడని. ఏం చేసినావు పదహైదు రోజుల్లో అని నేను ఒకే ఒక మాట చెప్పాను, అమ్మా నేను ఏమి చేసినానో ఈ పదహైదు రోజుల్లో చెప్పలేను, కానీ ఆదోనికి నేను స్వేచ్ఛనిచ్చినాను అని చెప్పినాను. ఎందుకంటే ఈ ఎన్నికలకు ముందు నేను చూశాను, నాలాంటోడికి ఇల్లు దొరకలేదంటే ఈ ఊర్లో ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఎన్ని ఉంటాయో. ఎక్కడన్నా ఈ మాత్రం సమావేశం పెడితే ఎవడు ఫోటోలు తీస్తాడో, ఎవడు పక్కన ఎవడు కూర్చున్నాడో దానికి సమాధానం చెప్పుకోవాలి, దానికి ఒక పెనాల్టీ ఉంటది, దానికి రకరకాల రాజకీయాలు ఉంటాయి, దానికి రంగు ఉంటది, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఎవడన్నా ఏం చేయాలన్నా ఏం చేయకూడదన్నా ఎవరో ఒక పర్మిషన్ కావాలి. ఏదన్నా జరిగితే ఇది ఊరంతా కబ్జాలు, ఊరంతా గందరగోళాలు ఉన్న సందర్భంలో నేను మిమ్మల్ని అందరినీ పుర ప్రముఖులు కాబట్టి నేను సూటిగా అడుగుతా ఉన్నా, నేను ఆదోనిలోకి వచ్చిన తర్వాత నేను చేసిన మొట్టమొదటి పని స్వేచ్ఛనిచ్చాను. ఏ రకంగా స్వేచ్ఛనిచ్చినావని అడుగుతారు మీరు. అయ్యా నేను రాగానే చెప్పినాను, ఈ ఊర్లో పేకాట ఒప్పుకోను అని చెప్పినాను. వచ్చి ఎవరు పట్టించుకోవాలా నన్ను, ఈడేంట్రా వీడి వీడి పని వీడిది, నా పేకాట నాదన్నాడు. అయిన వెంటనే సుమారుగా పది పేకాట శిబిరాల మీద రైడ్ చేయించినాను. పేకాటని జీరోకు తెచ్చినానని చెప్పలేను, కానీ ఈ రోజు ధైర్యంగా ఎవరన్నా మిమ్మల్ని పేకాటకి పిలుస్తున్నారా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఎవరికి పిలిచే ధైర్యం లేదు, అంత దమ్ము కూడా లేదు. నేను పేకాట పెడతాను మా ఇంట్లో. ఒకప్పుడు సాక్షాత్తు ఒక రాజకీయ నాయకుడు ఇంటి పైన శాఖ పేకాట శిబిరాన్ని నడిపాడు. మా ఇంటెలిజెన్స్ వాళ్ళు నాకు రిపోర్ట్ ఇచ్చినారు, అయినప్పుడు నేను పట్టించుకోవాలి. ఈ రోజు పేకాట లేకుండా చేయాలన్న లక్ష్యంలో చాలా దూరం ముందుకెళ్ళాను. నాటు సారా ఉండకూడదని చెప్పినాను, నాటు సారాని బాగా కంట్రోల్ చేసినాను, జీరోకు రాలేదు ఇంకా.
అలాగే మట్కా ఉండకూడదు అని చెప్పినాను. దాక్కుని దాక్కుని ఎడగు చిన్న చిన్నవి చేస్తున్నారు తప్ప, జనాలు పోతే పారిపోతున్నారు తప్ప మట్కాని కంట్రోల్ చేసినాను. అంతెందుకు, అన్నింటికంటే ముఖ్యమైనది ఈ నేను వచ్చిన తర్వాత ఈ ఊర్లో కబ్జాలు లేకుండా చేస్తానని చెప్పినాను. మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా, మీలో ఎవరికైనా సరే ఈ ఇరవై ఐదు రోజుల్లో ఎక్కడైనా కబ్జా జరిగినట్టుగా తెలిసిందా అని అడుగుతా ఉన్నా. ఇది నేను తెచ్చిన మార్పు. ఇరవై రోజుల్లో ఒకే ఒక కబ్జా జరిగినట్టుగా పేపర్లో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో పేపర్లో వస్తే మరుసటి రోజే నేను మున్సిపల్ కమిషనర్ని, ఎంఆర్ఓని, మిగతా ఆఫీసర్లందరినీ పిలిచి, పోలీసు వాళ్ళని పిలిచి దాని మీద సమీక్ష చేసిన నలభై ఎనిమిది గంటల్లో మున్సిపల్ సంబంధించిన రెండున్నర ఎకరా స్థలాన్ని కబ్జా చేశారంటున్నారు. దాన్ని తీయించి మళ్ళీ పత్రికల్లో వస్తే తప్ప మిమ్మల్ని ఎవరిని నేను స్పేర్ చేయనని చెప్పినాను. అనుకున్నది అనుకున్నట్టుగా మీరు చూశారు లేదు, ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో కబ్జాలకు సంబంధించిన రాళ్లని పీకవతల పడేసి అక్కడ జెండా పాతాం. ఇది కబ్జా భూమి కాదు, ఇది మున్సిపాలిటీకి సంబంధించింది, ఎవరన్నా వస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పాం. సో ఇది ఈ రకంగా రోజుకు ఒక కార్యక్రమం.
ఓకే. చాలా మంది రైతులకి విజయవాడ వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా ఇక్కడ రైల్వే యాక్సెస్ అనేది కరెక్ట్గా లేదు సార్. ఉన్న రాయలసీమ ఎక్స్ప్రెస్ వచ్చి గుంతకల్లో దగ్గర దగ్గర గంట గంటన్నర ఆగుతుంది సార్. సో ఓల్డర్ జనరేషన్ వాళ్ళు రాయలసీమ ఎక్స్ప్రెస్ని ప్రిఫర్ చేయకోకుండా అయిపోతున్నారు సార్. నెక్స్ట్ ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలన్నా కూడా గుంతకల్ వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది. రైల్వే యాక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఎంతోమంది రైతులు వెళ్తూ ఉంటారు, కా- కార్మికులు వెళ్తూ ఉంటారు. సో ఆ రైల్ యాక్సెస్ కనుక ఇంప్రూవ్ చేయగలిగితే మనకి చాలా బాగుంటుంది సార్. ఒక one year two years back Kakinada express అని డైరెక్ట్గా విజయవాడకు ఉండే సార్. సో రైల్వే వాళ్ళు అది కరోనా అప్పుడు డిస్కంటిన్యూ చేశారు. ఆ- అది ఆ విధంగానే కంటిన్యూ అవటం వలన లేదు సార్, విజయవాడకి యాక్సెస్ లేదు. సో అంతే సార్, thank you.
Veeresh గారు ఒక రిక్వెస్ట్ అడిగారు సార్. వాళ్ళ hotel association small scale small
small scale ఇండస్ట్రియల్గా గుర్తించాలని చెప్పి మరి ప్రభుత్వ దృష్టికి మీరు తీసుకెళ్లాలని చెప్పి మా రిక్వెస్ట్.
రోడ్ల మీద ఆవులు వచ్చి కూర్చుంటున్నాయి. ఒక్కొక్కసారి సడన్గా అవి క్రాస్ కూడా చేస్తుంటాయి. మేము ఒక్కొక్కసారి వచ్చేసి సడన్గా బ్రేక్ వేసి మేమే కింద పడ్డాము. అటువంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అవి అక్కడ లేకుండా ఒకసారి మన కమిషనర్ గారికి చెప్పేసి ఒకసారి చూడండి అని చెప్పేసి మనవి చేస్తున్నాను. అలాగే మనకు ఈ ఊర్లో మనకు మెయిన్ రోడ్లలో ఈ స్పీడ్ బ్రేకర్స్ అనేవి లేవు సార్. మీరు ఓల్డ్ టౌన్ కనుక వస్తే ప్రతి పదహైదు ఇరవై అడుగులకు ఒక స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. ఈ మెయిన్గా ఆటోలో పోయే వాళ్లకు, స్కూటర్ మీద పోయే వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అవి వీలైన చోట పెట్టేయండి, మిగతావన్నీ తీపించాల్సిందిగా ప్రార్థన.
మాట్లాడచ్చా?
ఎక్కడ ఇది తీసియా
ఈ ఓల్డ్ టౌన్లో చాలా ఉన్నాయి సార్ స్పీడ్ బ్రేకర్స్ చాలా ఉన్నాయి సార్.
ఓల్డ్ టౌన్లో.
పదహైదు పదహైదు ఇరవై అడుగులకు ఒక స్పీడ్ బ్రేకర్ వేసింటారు. ఇప్పుడు మనం బిఎన్ రోడ్డు మసీద్ దగ్గర నుంచి ఆ గోకర్ జెండా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేంత వరకు పది ఉంటాయి సార్. అన్ని అవసరం లేదు అక్కడ అసలు. స్కూల్స్ కానీ హాస్పిటల్స్ ఏమైనా ఉంటే అక్కడ ఉండొచ్చు, అవి అటువంటివి ఏం లేవు అక్కడ. అయినా కూడా ఆ స్పీడ్ బ్రేకర్ చాలా ఉన్నాయి. ఇంకోటి ఉంటే కూడా ఒక సైజు అనేది లేదనమాట, ఇష్టం వచ్చినట్లు వేస్తున్నారన్నమాట ఎవరింటి ముందు వాళ్ళు. ప్లీజ్ అది ఒక్కటిసారి చూడండి సార్. Thank you.
Present చేస్తున్నాను సార్. యాక్చువల్గా సిగ్నల్స్ దాదాపు పదహైదు సంవత్సరాల కిందనే రోడ్ సిగ్నల్స్ పెట్టడం జరిగింది సార్ ఆదోని టౌన్లో. కానీ ఇప్పుడు కూడా అది ఫంక్షనింగ్ లేదన్నమాట. కొత్త ఆకారానికి సిగ్నల్స్ ఉన్నాయి కానీ ఇప్పుడు కూడా సిగ్నల్స్ పనిచేయడం లేదు. రెండోది ఏమంటే రోడ్స్ వైడనింగ్ లేదు సార్, ట్రాఫిక్ పెరిగింది, కంజెస్టెడ్ రోడ్స్ ఉన్నాయి. తర్వాత బైపాస్ లేకపోవడం వల్ల హెవీ వెహికల్స్ కూడా అంత టౌన్ నుంచి పాస్ కావడం వల్ల చాలా టూ వీలర్స్ వాళ్ళకు, ఆటో వాళ్ళకు అందరికీ చాలా ఇబ్బందిగా తయా- తయారైంది. దీనివల్ల చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. ఆ, ఇంకా మా ఇండస్ట్రీకి సంబంధించిన విషయం ఏమిటంటే యాక్చువల్గా జిఎస్టీ రాకముందు.
దాని మీద దృష్టి పెట్టి దానికి ఒక కమిటీ వేసి అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాము. మా ఎమ్మెల్యే గారికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. మన ఎమ్మెల్యే గారికి కంగ్రాచులేషన్స్. మన ఆదోనిలో చాలా రోజుల నుంచి క్లీన్ అండ్ గ్రీన్ అని చేయాలని చాలామంది అనుకుంటున్నారు. అది రిక్వెస్ట్ చేస్తున్నాను. క్లీన్ ఆదోనిని clean and green green clean ఎట్లా మీరు చెప్పి చేపిస్తారు, అట్లే గ్రీన్ కూడా ఉంటే చెట్లు అన్నీ పెంచి ఆ, మొత్తం గ్రీన్గా చేయాలని కోరుకుంటున్నాను. దానివల్ల పర్యావరణ రక్షణ ఉంటుంది, ఆ, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఉంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాను.
వాటర్ మనకి ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టారు. వాళ్ళు కట్టేటప్పుడే చెప్పారు మాకు, ఇది maximum twenty years twenty twenty five years కన్నా ఎక్కువ ఫీడ్ చేయలేదు, ఇంకో దాన్ని మీరు అప్పటికి రెడీ చేసుకోవాలా లేదా దీని స్టోరేజ్ కెపాసిటీ అన్నా డబల్ చేసుకోవాలా అని చెప్పేసి అప్పుడే చెప్పారు. దాని గురించి కానీ గత ప్రభుత్వం కానీ గత మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. బట్ దాని మీద ఖర్చు మాత్రం చాలా పెట్టారు, మోటార్లు గీటర్లు అని చాలా అది ఆ మో అవన్నీ చాలా ఖర్చు పెట్టారు. ఆ డబ్బులకి ఆ ఖర్చు పెట్టిన డబ్బులకే ఇంకో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా రెడీ అయిపోయేదేమో. దాన్ని కొద్దిగా దృష్టిగా పెట్టుకొని ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని ఒకటి చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ నాలుగు రోజులకు ఒకసారి ఇస్తున్నారు, బహుశా వచ్చే సంవత్సరం ఇదే మాదిరి ఉంటే ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది సార్. ఒకసారి మన పక్కన ఉన్న ఎమ్మిగనూరులో రెండు సార్లు ఇస్తారు, కర్నూలులో రెండు సార్లు ఇస్తున్నారు, కోడుమూరులో ఇస్తున్నారు, కానీ ఆదోన్లో మాత్రము నాలుగు రోజులకు ఒకసారి ఇస్తున్నారు. కొన్ని చోట్ల అయితే వారానికి ఒకసారి ఇస్తున్నారు. ఇప్పుడు కాలేజ్ ఏరియాలో అయితే వారానికి ఒకసారి ఇస్తున్నారు సార్. ఈ వాటర్ది కొద్దిగా కొద్దిగా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.
దీని గురించి పర్సూ చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఇప్పుడు చీఫ్ గెస్ట్ గారిని మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా ఏమైనా ఉంటే చెప్పండి ఇప్పుడే. ఆయన మాట్లాడిన తర్వాత మళ్ళా ఉండదు. ఓకే.
సార్, నా పేరు ప్రవీణ్ సార్, తులజాభవన్ హోటల్ హోటల్స్లో రిప్రజెంట్ చేస్తాను సార్. సార్, మాదొక అందరిలో ఒక డిస్ట్రిక్ట్ ఆదోని అనేది ఒక ప్రపోజల్ ఊహాగానం సోషల్ మీడియాలో కూడా చాలా జరుగుతుంది సార్. అందరిలో ఒక డైలమా ఉంది సార్. ఎప్పుడు ఆ డిస్ట్రిక్ట్ జరిగితే కొద్దిగా ఇక్కడ డెవలప్మెంట్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, గవర్నమెంట్ సెక్టర్ కానీ ఫ్లోటింగ్ వచ్చి కొద్దిగా డెవలప్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంది సార్. మీరు దీని గురించి అసెంబ్లీలో కానీ ఎక్కడన్నా కొద్దిగా మా పబ్లిక్ తరఫున మీరు మాట్లాడాలి, మీ వాయిస్ వినిపించాలి మా మనవి sir. Thank you sir.
Letter ఇచ్చినాం ఏమని, ఇవి నిలబెట్టద్దని. ఎందుకంటే ఏ ఒక్క చుక్క దాని మీద పడినా ఎవరైనా తింటే స్పాట్లో చచ్చిపోతారు సార్. పండ్లు బండ్లు ఎడిబుల్స్ ఇడ్లీ వడ దోశ మా షాపుల ముందర అమ్ముతారు సార్. మా దగ్గర ఫోర్ ఎయిట్ అనేది కొన్ని అన్ని పాయిజన్ ప్రోడక్ట్స్ అమ్ముతాం సార్. అదేమైందంటే పొరపాటున దాని మీద పడితే ఎద్దు కూడా చచ్చిపోతారు సార్. బట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంతవరకు ఏమీ యాక్షన్ తీసుకోలేదు సార్. శ్రీనివాస్ భవన్ దగ్గర సార్ యాక్చువల్గా మూడు ప్యాసేజ్లు ఉంటాయి. శ్రీనివాస్ భవన్ దగ్గర ఒకటి, తర్వాత ఓవర్ బ్రిడ్జ్ ఎదురుగా ఒకటి. అన్నీ క్లోజ్ చేసి పోలీసు వాళ్ళు అక్కడ నిలబడలేక రౌండ్ వేస్తున్నారు సార్. ఇప్పుడు ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఒక పాస్ ఉంది sir towards Prabhakar talkies. Srinivas Bhavan దగ్గర ఒక పాస్ ఉంది. అక్కడ పోలీసు వాళ్ళు ట్రాఫిక్ వాళ్ళు కంపల్సరీ ఉండాలి ఒక ఇద్దరు. అది స్టాఫ్ సేవ్ చేసేదానికి బ్లాక్ చేసి పారేసి ఇట్లా తిరుగుతున్నారు సార్ అందరూ. చాలా ప్రాబ్లం అవుతుంది సార్. నెక్స్ట్ రీసెంట్గా మార్కెట్ యార్డ్లో చిల్లీ మార్కెటింగ్ స్టార్ట్ చేసినారు. ఎవరైనా మార్కెట్ యార్డ్లో ప్లేస్ ఇస్తే కోల్డ్ స్టోరేజ్ పెడితే చాలా బెనిఫిట్ ఉంటుంది సార్. ఎందుకంటే ఇక్కడ నుంచి అందరూ బ్యాడిగికి పోతున్నారు. చాలామంది ఫార్మర్స్ బ్యాడిగి బ్యాడిగికి పోతున్నారు. మార్కెట్లో ఉంది కానీ they are not as competitive with cotton grains పోయినంత లేదు సార్. ఇక్కడ eighty percent of ninety percent chilli బ్యాడిగికి పోతున్నారు. కోల్డ్ స్టోరేజ్కి బళ్ళారి ఎక్కడెక్కడో పోతున్నారు. మార్కెట్ యార్డ్లో చాలా స్పేస్ ఉంది, చాలా ఫండ్స్ కూడా ఉన్నాయి sir. They can also operate sir.
ఊర్లో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదట మీ అందరికీ నేను చేతులెత్తి మొక్కాలే, నిరంతరం మొక్కుతూనే ఉంటాను అనుకోండి, అది వేరే విషయం. కనీ విని ఎరుగని రీతిలో గత ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించి అఖండ మెజారిటీతో ఆదోని ఎమ్మెల్యేగా నన్ను చేసినందుకు మీకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
అయ్యా, ఈ విజయం నాది కాదు, మీ అందరిది. మీరందరూ లేకుండా నేను ఈరోజు ఈ స్థానంలో కూర్చున్నాను. నాకు ఈరోజు కూడా గుర్తుంది, ఆ టెంపుల్ దగ్గర మన కళ్యాణ మండపంలో కూర్చుని మాట్లాడుకున్న సందర్భంలో మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించినారు. ఎలక్షన్ల టైంలో నేను ఎవరికి షేక్ హ్యాండ్ ఇచ్చినా సరే ఇట్లా ఏళ్ళతో గోకేవాళ్ళు, గోకి మార్పు అని చెప్పేవాళ్ళు. అయ్యా మార్పు సరే అయ్యా, నాకు ఓటేస్తున్నారని చెప్పండి అయ్యా అనేవాడిని. మళ్ళీ గోకి మార్పు అనేవాళ్ళు. తర్వాత నాకు చివరికి బాక్సులు ఓపెన్ చేసిన తర్వాత తెలిసింది మార్పు అంటే ఏంది, అంటే వ్యాపారస్తులు గోకితే ఇలాగ కూడా గోకుతారా అనిపించింది నాకు. గోకితే గోకారు కానీ పంతొమ్మిది వేల మెజారిటీ ఇచ్చినారు. బ్రహ్మాండంగా ఆదోని చరిత్రను తిరగరాసినారు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఓట్లేయడం కాదు, నాకు తెలుసు మీరు ఒక్కొక్కరు వెయ్యి మందిని, రెండు వేల మందిని, పదివేల మందిని మార్చినారన్న విషయం నాకు తెలుసు. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కలవాలనే ఆలోచన ఉండి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పాలని, ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి టీ కాఫీ తాగి కాసేపు సమయాన్ని గడిచి ధన్యవాదాలు ప్రకటించాలనే కోరిక మనసులో ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల రోజులుగా ఇప్పటికీ ఇరవై మూడు నాలుగు ఇరవై నాలుగు రోజులు అయింది. ప్రతిరోజు జాతర ఆ ఆర్అండ్బి దగ్గర కానీ ఇంకొకటి దగ్గర పోతే యావరేజ్గా నేను రోజుకు ఒక వెయ్యి మందిని డిస్పోజ్ చేస్తాను. వెయ్యి మంది, పది మంది, పది మంది, ఐదు మంది, ఐదు మంది ఓ సమస్యతో వచ్చినా వెయ్యి మందిని డిస్పోజ్ చేయడం ఎంత కష్టమో ఆలోచన చేయండి. అదే సందర్భంలో అదే రకమైన టెంపో మెయింటైన్ చేయాలి. పొద్దు నుంచి రాత్రి దాకా ఎవరిని చూసినా నవ్వాలి, ఎవరిని చూసినా దండం పెట్టాలి, ఎవరిని చూసినా లేయాలి, ఎవరు చేసినా వినాలి. ప్రతి ఒక్కరు చెప్పిందంతా వినాలనే కోరిక ఉంటుంది. సహజంగా మన దగ్గరికి వచ్చినప్పుడు మనం చెప్పిందంతా ఎదుటోడికి వినాలనే కోరిక ఉంటుంది. నాకు అన్నీ తెలిసినప్పటికీ కూడా వాళ్ళు చెప్పే అంశం తెలిసినప్పటికి కూడా వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వినాల్సిన పరిస్థితి ఉంటుంది. వినిందే విని వినిందే విని వినిందే విని తెలియదు. నా నా ఇరవై నాలుగు రోజుల ప్రోగ్రెస్ రిపోర్టు మీ మీ ముందు ఉంచడానికి ఎప్పటికప్పుడు నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. మీడియా ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, లేదా పత్రికల ద్వారా కానీ మీ ముందు ఇరవై నాలుగు రోజుల ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉంది అనుకుంటా ఉన్నాను. దయచేసి మీరు దానికి ఎన్ని మార్కులు వేస్తారో వేయాల్సిందిగా విజ్ఞప్తి. ఎందుకంటే రోజుకు పదిహేను గంటలు పనిచేస్తా ఉన్నాను నేను. ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా నేను రిలాక్స్ అవ్వకుండా రోజుకు పదిహేను గంటలు పనిచేస్తా ఉన్నా. పొద్దు నుంచి రాత్రి దాకా వివిధ కార్యక్రమాల్లో ఎవరు పిలిచినా, ఎవరు ఎక్కడికి రమ్మన్నా అక్కడికి పోయి చివరికి రిటైర్మెంట్ ఫంక్షన్లకు కూడా పోతా ఉన్నాను. ఈరోజు అంటే మనం నో అని చెప్పకూడదనే ఇంటెన్షన్తో చిన్న పెద్ద అది ఇది అని లేకుండా పిలిచి నిన్న నేను ఒక స్కూల్కి వెళ్ళాను, భాష్యం స్కూల్కి వెళ్ళాను. భాష్యం స్కూల్కి వెళ్తే స్కూల్లో నుంచి బయటికి వచ్చినాను, ఒక అక్క వచ్చింది, ఎదురుగా మా ఇల్లు అంటే మీరు రావాలా కాఫీ తాగడానికి అంది. నేను ఆవిడ ఇంతకుముందు చూశాను, ఇంతకుముందు నేను ఏదో చూశాను నేను. సో భాష్యం స్కూల్ ఎదురుగా ఇట్లా అక్క నిలబడుకుంది ఆమె. అంటే నేను మళ్ళీ వస్తానంటున్నాను, లేదు నీ కాడ నిలబడుకోను, మీరు రావాల్సిందే. సరే అని నేరుగా వెళ్ళి కాఫీ కొంచెం ఇవ్వండి అని తాగేసి మళ్ళీ వెళ్ళి. అంటే నేను వీలైనంత వరకు ఎంతమంది నన్ను పిలిచినా ఎక్కడికి పిలిచినా వీలైనంత వరకు నా సమయాన్ని ఇస్తూ ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేసే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పడానికి మాత్రమే ఈ సందర్భాన్ని చెప్తాం. కానీ మూడు నాలుగు అచీవ్మెంట్లు నేను స్పష్టంగా మీ ముందు పెట్టాలి. నా ప్రోగ్రెస్ రిపోర్టు మీరు మార్కులు వేసే ముందుగా నేను ఈ విషయాన్ని ఇంతకుముందు కూడా చెప్పాను, ఒక వీడియోలో చెప్పాను, మీరు వినుండొచ్చు వినకపోవచ్చు. పదిహేను రోజుల తర్వాత మా అమ్మ అడిగింది నన్ను, ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు ఆదోనికి ఏం చేసినావు అని అడిగింది. ఆమెకేం తెలుసు పాపం, ఎమ్మెల్యే అంటే ఆయన చేతిలో మంత్రదండం ఉంటుంది, ఇట్లా అని ఇట్లా అంటే అన్నీ మారిపోతాయని ఆమె భావన అయి ఉండొచ్చు. ఎందుకంటే మా ఇంట్లో ఎవరు ఎమ్మెల్యేలు లేరు, మా అమ్మ టీచర్ భార్య, ఆవిడ పాపం ఏం తెలుస్తుంది, మా అమ్మ పెద్దగా చదువుకోలేదు, పదో తరగతి చదువుకుంది. ఆవిడకి ఎమ్మెల్యే అన్న పదవి అనేది ఇంట్లో మొదటిసారి ఎమ్మెల్యే పదవి అన్నది చాలా గొప్ప విషయం. మా అమ్మ ఎప్పుడు చెప్పేది, నీకు రాజకీయాలు ఎందుకు, నీకు రాజకీయాలు ఎందుకు అంది. చివరికి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదో కొద్దిగా సాటిస్ఫై అయినట్టుంది, కొంచెం పర్లేదులే వీడు కూడా ఎమ్మెల్యే అయినాడని. ఏం చేసినావు పదహైదు రోజుల్లో అంది. నేను ఒకే ఒక మాట చెప్పాను, అమ్మ నేను ఏమి చేసినానో ఈ పదహైదు రోజుల్లో చెప్పలేను, కానీ ఆదోనికి నేను స్వేచ్ఛనిచ్చినాను అని చెప్పినాను. ఎందుకంటే ఈ ఎన్నికలకు ముందు నేను చూశాను, నాలాంటోడికి ఇల్లు దొరకలేదంటే ఈ ఊర్లో ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఎన్ని ఉంటాయో. ఎక్కడన్నా ఈ మాత్రం సమావేశం పెడితే ఎవడు ఫోటోలు తీస్తాడో, ఎవడు పక్కన ఎవడు కూర్చున్నాడో దానికి సమాధానం చెప్పుకోవాలి, దానికి ఒక పెనాల్టీ ఉంటది, దానికి రకరకాల రాజకీయాలు ఉంటాయి, దానికి రంగు ఉంటది, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఎవడన్నా ఏం చేయాలన్నా ఏం చేయకూడదన్నా ఎవరో ఒక పర్మిషన్ కావాలి. ఏదన్నా జరిగితే ఇది ఊరంతా కబ్జాలు, ఊరంతా గందరగోళాలు ఉన్న సందర్భంలో నేను మిమ్మల్ని అందరినీ పుర ప్రముఖులు కాబట్టి నేను సూటిగా అడుగుతా ఉన్నా, నేను ఆదోనిలోకి వచ్చిన తర్వాత నేను చేసిన మొట్టమొదటి పని స్వేచ్ఛనిచ్చాను. ఏ రకంగా స్వేచ్ఛనిచ్చినావని అడుగుతారు మీరు. అయ్యా నేను రాగానే చెప్పినాను, ఈ ఊర్లో పేకాట ఒప్పుకోను అని చెప్పినాను. వచ్చిన ఎవరు పట్టించుకోవాలా నన్ను, ఈడేంట్రా వీడి వీడి పని వీడిది, నా పేకాట నాదన్నాడు. అయిన వెంటనే సుమారుగా పది పేకాట శిబిరాల మీద రైడ్ చేయించినాను. పేకాటని జీరోకు తెచ్చినానని చెప్పలేను, కానీ ఈ రోజు ధైర్యంగా ఎవరన్నా మిమ్మల్ని పేకాటకి పిలుస్తున్నారా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఎవరికి పిలిచే ధైర్యం లేదు.
అంత దమ్ము కూడా లేదు. నేను పేకాట పెడతాను మా ఇంట్లో. ఒకప్పుడు సాక్షాత్తు ఒక రాజకీయ నాయకుడు ఇంటి పైన శాఖ పేకాట శిబిరాన్ని నడిపాడు. మా ఇంటెలిజెన్స్ వాళ్ళు నాకు రిపోర్ట్ ఇచ్చినారు, అయినప్పుడు నేను పట్టించుకోవాలా. ఈ రోజు పేకాట లేకుండా చేయాలన్న నా లక్ష్యంలో చాలా దూరం ముందుకెళ్ళాను. నాటు సారా ఉండకూడదని చెప్పినాను, నాటు సారాని బాగా కంట్రోల్ చేసినాను, జీరోకు రాలేదు ఇంకా. అలాగే మట్కా ఉండకూడదు అని చెప్పినాను, దాక్కుని దాక్కుని ఎడగు చిన్న చిన్నవి చేస్తున్నారు తప్ప, జనాలు పోతే పారిపోతున్నారు తప్ప మట్కాని కంట్రోల్ చేసినాను. అంతెందుకు, అన్నింటికంటే ముఖ్యమైనది ఈ నేను వచ్చిన తర్వాత ఈ ఊర్లో కబ్జాలు లేకుండా చేస్తానని చెప్పినాను. మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా, మీలో ఎవరికైనా సరే ఈ ఇరవై ఐదు రోజుల్లో ఎక్కడైనా కబ్జా జరిగినట్టుగా తెలిసిందా అని అడుగుతా ఉన్నా. ఇది నేను తెచ్చిన మార్పు. ఇరవై రోజుల్లో ఒకే ఒక కబ్జా జరిగినట్టుగా పేపర్లో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో పేపర్లో వస్తే మరుసటి రోజే నేను మున్సిపల్ కమిషనర్ని, ఎంఆర్ఓని, మిగతా ఆఫీసర్లందరినీ పిలిచి, పోలీసు వాళ్ళని పిలిచి దాని మీద సమీక్ష చేసిన నలభై ఎనిమిది గంటల్లో మున్సిపల్ సంబంధించిన రెండున్నర ఎకరా స్థలాన్ని కబ్జా చేశారంటున్నారు. దాన్ని తీయించి మళ్ళీ పత్రికల్లో వస్తే తప్ప మిమ్మల్ని ఎవరిని నేను స్పేర్ చేయనని చెప్పినాను. అనుకున్నది అనుకున్నట్టుగా మీరు చూశారు లేదు, ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో కబ్జాలకు సంబంధించిన రాళ్లని పీకవతల పడేసి అక్కడ జెండా పాతాం. ఇది కబ్జా భూమి కాదు, ఇది మున్సిపాలిటీకి సంబంధించింది, ఎవరన్నా వస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పాం. సో ఇది ఈ రకంగా రోజుకు ఒక కార్యక్రమం చేస్తూ నేను నా ప్రోగ్రెస్ రిపోర్ట్ని మేము ముందు ఉంచుతా ఉన్నాను. ఇది నేను కోరు. ఈరోజు ఆర్ట్స్ కాలేజీకి వెళ్ళాం, ఇంకో చోటికి వెళ్ళాం, రోజు కూడా ఏదో ఒకటి. నేను మెజారిటీ అసోసియేషన్లు, నేను ఇంతకుముందు సీడ్స్కి సంబంధించిన అసోసియేషన్తో, సీడ్స్ ఫెర్టిలైజర్స్ సంబంధించిన అసోసియేషన్లో నూట యాభై మందితో నేను కూర్చొని.